అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను నువ్వులు పల్లీలతో చిక్కీ చేశానండి. ఇది బెల్లంతో చేసిన చిక్కీ, చాలా హెల్దీ, ప్రతి ఒక్కరూ తినాల్సిన రెసిపీ అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరందరూ కూడా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో. దీనికి ముందుగా నువ్వులు ఒక గ్లాస్ నువ్వులు అయితే తీసుకున్నాను. ఈ నువ్వులు మనము కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ముందుగానే కొద్దిగా పల్లీలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ నువ్వులు సిమ్లోనే పెట్టి మనము ఫ్రై చేయాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. చూడండి, ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేసి పక్కన పెట్టుకొని తర్వాత బెల్లం పాకం పట్టుకోవాలి. ఆ బెల్లం ఒక గ్లాస్ నువ్వులు తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి బెల్లం అయితే తీసుకోవాలండి. నేను కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు చేసి పెట్టుకొని ఉన్నాను, అలాగే వేసేస్తున్నాను. చూసారా, కొద్దిగా ఎక్కువ అవుతుందేమోనని ఆ పీస్ తీసాను, కానీ అది కూడా వేసేసానండి నేను. ఈ కొంచెం ముక్కలు లావుగా ఉన్నందువల్ల నేను వాటర్ కొంచెం ఎక్కువ పోసాను. అదే బాగా పొడిగా చేసుకునే పని అయితే ఈ బెల్లాన్ని ఇంత వాటర్ కూడా అవసరం లేదండి. చూసారా, ఈ పల్లీలు పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం అయితే పాకం రావాలండి. ఇలాగా చూసారా, ఇలాగా పాకం వచ్చిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న నువ్వులు పల్లీలు ఆ రెండు కూడా పొట్టు తీసి పెట్టాం కదా పల్లీలు, ఆ రెండు కూడా ఈ పాకంలో వేసేసి బాగా కలిపి ఒక ప్లేట్లో నెయ్యి రాసి ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. నేనైతే ప్లేట్లో కాకుండా మనము చపాతీ ఒత్తుకునే పీట ఉంటుంది కదా, దాని మీద అయితే ఈ నెయ్యి రాసి దాని మీద వేస్తున్నాను. చూడండి, ఇలాగా ముద్ద అయిపోతుంది మొత్తము. ఈ బెల్లం పాకంలో మెల్ట్ అవ్వాలండి, ఇది మొత్తం కలవాలి. ఈ మిశ్రమం మొత్తం ఇందులో కలిసిన తర్వాత మనము దీని మీదకైతే వేసేసుకొని ఒక గిన్నెతో కానివ్వండి ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలాగా నేనైతే చపాతీ ఒత్తే కర్రతోనే స్ప్రెడ్ చేశాను. చూడండి, ఇలాగా సరిగ్గా రాదు, అదే చపాతీ ఒత్తే కర్ర అయితే నీట్గా వచ్చిద్దండి. చూడండి, ఇలాగా నేనైతే ఇలాగా ఒత్తేసాను, మొత్తం చక్కగా స్ప్రెడ్ అయిపోయింది. ఇలా వేడిగా ఉన్నప్పుడే నేనైతే పీసెస్ అయితే కట్ చేస్తానండి. కట్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత పీసెస్ తీసుకుంటాను. ఇది చల్లారితే గట్టి పడిపోతుంది మనకు. ఇలాగా మనకు కావాల్సిన షేప్లో అయితే ఈ పీసెస్ రావు, అందుకని నేను చల్లారిన తర్వాత తీస్తాను. చూడండి, పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మంచి హెల్దీ రెసిపీ, ప్రతి ఒక్కరూ తినాల్సిన రెసిపీ అండి. మీరందరూ కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.